గృహ విద్యుత్ వినియోగదారులకు కేంద్రం అయితే భారీగా Good New చెప్పింది. ఎందుకంటే భారతదేశ సుస్థిర అభివృద్ధిలో భాగంగా surya ghar అనే ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నట్టయితే ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా అనౌన్స్ చేశారు. డెబ్బై ఐదు వేల కోట్లతో కోటి మంది గృహ విద్యుత్ వినియోగదారులకు మూడు వందల యూనిట్లు ఉచిత కరెంట్ను ప్రతి నెల అందించేందుకైతే ఈ స్కీమ్ లక్ష్యమని ఆయన స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మనందరికీ తెలుసు, కాంగ్రెస్ సర్కార్ కూడా రెండు వందల యూనిట్ల విద్యుత్ని ఉచితంగా ఇవ్వడానికి ప్రామిస్ చేసింది. ఈ రోజేమో కేంద్ర సర్కార్ ఒక Good New చెప్పింది. డెబ్బై ఐదు వేల కోట్లతో అయితే కోటి మంది గృహ విద్యుత్ వినియోగదారులకు మూడు వందల యూనిట్లు ఉచిత కరెంట్ను ప్రతి నెల అందించే స్కీమ్ని లాంచ్ చేశారు. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మన రాష్ట్రంలో ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ పథకాన్ని ప్రవేశపెట్టబోతోంది. అండ్ పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చేలా అయితే ప్రధాని మోడీ తాజాగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం ఒక సెన్సేషనల్గా మారిపోయిన పరిస్థితి. ఎందుకంటే దేశంలో కోటి కుటుంబాలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించబోతున్నాం, ఈ పథకాన్ని అమలు చేయబోతున్నామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలోనే ఆమె ప్రస్తావించారు. సో దీనిపై అయితే ప్రధాని నరేంద్ర మోడీ రామ మందిరం ప్రారంభం రోజునే ఈ స్కీమ్ను కూడా ప్రకటన చేశారు. ఇప్పుడు దీన్ని అమలు చేయబోతున్నట్టు కూడా ఆర్థిక మంత్రి స్పష్టం చేసిన పరిస్థితి. ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, అసలు ఎవరు అర్హులు, ఉచిత విద్యుత్ ఎలా పొందాలి, ఇవన్నీ వివరాలు ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పథకంతో అయితే గృహ వినియోగదారులకు ప్రతి సంవత్సరం పదిహేను నుంచి పద్దెనిమిది వేల వరకు డబ్బులు ఆదా కాబోతున్నాయని మోడీ సర్కార్ అంటోంది. ప్రధాన్ మంత్రి సూర్యోదయ్ యోజనగా చెప్తున్న ఈ పథకంలో అయితే ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రభుత్వ రంగ సంస్థ ఆర్ఈసి ఈ స్కీమ్ నిర్వహణ సంస్థగా ఉంటుంది. ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు కోసం ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు రుణం కూడా ఇవ్వబోతోంది, అంటే లోన్ కూడా ఇవ్వబోతోంది. సో ఇదివరకే సోలార్ రూఫ్ టాప్ కింద విద్యుత్ పొందే గృహాలకు ప్రభుత్వం ప్రోత్సాహకాలే చాలానే ఇస్తోంది. బట్ ఇంకా కూడా అవగాహన చాలామందికి లేదు. నిజంగానే ఈ వైపు అసలు అడుగులు వేసిన పరిస్థితి కూడా చాలామందికి ఎట్లా ఏంటి అనేది కూడా ఇప్పటికీ కూడా తెలీదు. పథకాలు నిజం చెప్పాలంటే కేంద్ర సర్కార్ చాలా పథకాలే ఉంటాయి, బట్ వాటికి సంబంధించి అసలు అర్హులు ఎవరు ఏంటి అనేది చాలామందికి చాలా మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అసలు తెలీదు.
సో ఇంటి పైకప్పు మీద సోలార్ ప్లేట్లు అమర్చుకునేందుకైతే అయ్యే ఖర్చులో సబ్సిడీ ఇవ్వబోతోంది కేంద్ర సర్కార్. ప్రతి ఇంటికి కూడా సోలార్ ఇన్స్టలేషన్ లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. అండ్ ఇందులో భాగంగానే ఇప్పుడు కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్లు ఫ్రీ విద్యుత్ ప్రకటించేసింది. గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ మరియు మధ్య ఆదాయ కుటుంబాల ఇండ్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ అందించడం ఈ పథకం యొక్క లక్ష్యం. అండ్ వినియోగం తర్వాత మిగిలిన విద్యుత్ని కూడా ఆయా కుటుంబాలు డిస్కంలకు కూడా అమ్ముకోవచ్చు. సో మీ ఇంటి పైన ఏవైతే సోలార్ ప్యానెల్స్ పెడతారో మీ అవసరానికి మీరు వాడుకుంటూ ఎక్సెస్గా ఏదైతే మిగిలిపోతుందో దాన్ని పూర్తిగా విద్యుత్ సంస్థలకు కూడా అమ్ముకునే వెసులుబాటును కూడా కల్పించింది. దానికి పే కూడా చేయబోతున్నారు. సో ఈ స్కీమ్ ద్వారా లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇండ్లపై లేదా వాళ్లకు చెందినటువంటి ఎనీ ప్రాపర్టీ, అంటే ప్లెయిన్ ల్యాండ్ కావచ్చు, ఎక్కడైనా సరే మీకు ఎక్కడ అవసరమో మీరు ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నారో అక్కడ సోలార్ ప్యానెళ్ళు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి అయ్యే ఖర్చులో ప్రభుత్వం అంటే కేంద్ర సర్కార్ నలభై శాతం సబ్సిడీ అందించబోతోంది. సో ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇంటి ఓనరే అయి ఉండాలి, ఆర్ ప్రాపర్టీ ఓనర్ ఖచ్చితంగా అయి ఉండాలి. అండ్ వాళ్ళ వార్షిక ఆదాయం అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఆదాయం ఎంత ఉండాలి అంటే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉండాల్సిందే, ఒకటి పాయింట్ ఐదు లక్షలకు మించకుండా ఉండాలి. సో వీళ్ళు అర్హులన్నమాట. అండ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్కీమ్ వర్తించదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరున్నా సరే ఆ స్కీమ్ అయితే వర్తించదు. అండ్ ఈ స్కీమ్ కోసం అవసరమైన పత్రాలు అంటే డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సమర్పించాలి, లేదా ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే సరిపోతుంది అన్నటువంటి మాట చెప్తున్నారు. సో తప్పుడు వివరాలు ఇస్తే మాత్రం అప్లికేషన్ ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. సో ఏవేవైతే పత్రాలు ఆర్ డాక్యుమెంట్స్ ఏవైతే అవసరం ఉంటుందో వాటినైతే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అండ్ ఇవి మెయిన్, అంటే ఖచ్చితంగా ఇంటి ఓనర్ అయి ఉండాలి. అండ్ డెఫినెట్లీ వాళ్ళ ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షలకు మించకూడదు. అంటే బీపీఎల్ కుటుంబాలే ఖచ్చితంగా ఉండాలి. అంటే ఆర్థిక పరిస్థితి అంటే చాలా లో, అంటే రేషన్ కార్డ్ హోల్డర్స్ అనుకోవచ్చు, బీపీఎల్ కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్లకు ఈ ఇది వర్తిస్తుంది అని అనుకోవచ్చు. అండ్ ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కాకూడదు. ఇవి మూడు నిబంధనలు అయితే ఖచ్చితంగా అమలు చేయబోతున్నారు. సో ఎవరికైతే మూడు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ విద్యుత్ కేంద్ర సర్కార్ ఏదైతే అందిస్తుందో వాటి